మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మంత్రి అయినా మళ్ళా ఎమ్మెల్యే అయినా మీ అందరి ఆశీర్వాదంతో పది మున్సిపాలిటీలను పది మున్సిపాలిటీ మూడు కార్పొరేషన్లను ఏడు మున్సిపాలిటీలను అందరినీ కల్పించుకున్నాం అదే మాదిరిగా జిల్లా పరిషత్ చైర్మన్ కల్పించుకున్నాం నలభై నాలుగు నలభై ఎంపీటీసీలను గెలిపించుకున్నాం అరవై ఒక్కట్ల యాభై ఐదు సర్పంచులను లను రెండు వందల పది మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉంటే నూట తొంభై మందిని గెలిపించుకున్నాం ప్రతిది కూడా నైన్టీ ఫైవ్ పర్సెంట్ నేను మంత్రి అయినాక గెలుపంత బీఆర్ఎస్ కేసీఆర్ బిఆర్ఎస్ బిఆర్ఎస్ ఆ మాదిరిగా మేడ్చల్నట్లా అభివృద్ధి చేసిన ఇప్పుడు రెండేళ్లు నాకు కరోనా వచ్చింది రాష్ట్రంలో దేశంలో మొత్తం అయినా కరోనా అందరినీ పేద ప్రజలను హాస్పిటల్ కానీ మంచి చెడ్డ అన్ని ఆదుకుంటాం మా కార్పొరేటర్లు సర్పంచులు ఎంపీటీసీలు జడ్పీటీసీలు ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల మాదిరిగా పనిచేసి కరోనాలో కూడా మంచిగా ఆదుకున్నాం ఆ తర్వాత గ్రామ పంచాయతీలలో డబ్బులు లేకపోతే నా సొంతం డబ్బులతోటి అరవై ఒక్క గ్రామాలల్లో మా అక్క చెల్లెళ్లకు మట్టింటు ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో రోడ్లు వేపించండి మీ మల్లన్నా అదే మాదిరిగా సగం సగం గుడ్లు గుడ్లు కట్టే గాని కుల సంఘాలు అడిగినాయి కానీ అవన్నీ కూడా నూట ఇరవై ఐదు గుళ్ళు కట్పించండు మీ మల్లన్నా మల్లన్నా ఎక్కడ కూడా అరవై ఒక్క గ్రామాలలో ఇంత పని లేకుండా చేసిన ఎలక్షన్ల కంటే ముందే మీకు ఓటు అడిగే కంటే ముందే అన్ని పనులు చేసి అప్పుడు ఎలక్షన్ కు బయలుదేరినా మీ అందరి ఆశీర్వాదంతో మంచి మెజారిటీ తోటి మళ్ళీ నన్ను గెలిపించినందుకు ఇలా విజయోత్సవ సభ పెట్టినా నాకు డెబ్బై ఒక్క సంవత్సరాలు నేను ఎంపీ అయినా మినిస్టర్ అయినా ఎమ్మెల్యే అయినా నాకు భగవంతుడు ఏమి ఆ భగవంతునికే నేను బాకీ ఉన్నా ఆ ఏందంటే మీ అందరు రుణం తీర్చుకోవాలి నేను నా గొంతుల ప్రాణం సేపు మీ అందరికి కూడా ప్రజాసేవ చేస్తా మీ అందరికి కూడా హాస్పిటల్ సేవ కానీ ఇంకా ఏదైనా సరే ప్రతి సేవ నాకు మంచిగా భగవంతుడు కూడా మంచిగా డబ్బులు ఇచ్చిండు ఇచ్చిండు కొడుకులను ఇచ్చిండు కోడళ్ళను ఇచ్చిండు ఈ తర్వాత నా కొడుకులు కాని కోడళ్ళు కాని అక్కలు కానీ పావలు కాని తమ్ముళ్ళు కాని చెల్లెళ్ళు కానీ అంతా ఈ తర్వాత మీరే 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 నాకు భద్ర కొడుకు కాదు మీరే నా కొడుకు ప్రీతి నా కోడలు కాదు మీరే నా కోడలు మీరే నా బిడ్డలు మీకోసమే సేవ చేస్తా నేను నేనేదో రాజకీయం మాట మాట్లాడతలేను సినిమా డైలాగ్ కొడతలేను మీకు రియల్ గా చెప్తున్నా మనసులో చెప్తున్నా ఎందుకంటే మీకు తెలుసు ఈ నాలుగేళ్ల మీకు ఏదైనా హాస్పిటల్ బాధ వచ్చినా క్యాంపులు పెట్టి మీ అందరికి కూడా హెల్త్ క్యాంపులు పెట్టి మా హాస్పిటల్ మా హాస్పిటల్ కాకుండా మా అల్లుని హాస్పిటల్ మా తమ్ముని హాస్పిటల్ నాలుగు హాస్పిటల్ అసలు ఎక్కడా లేని రూపాయి తీసుకోకుండా మా అల్లుడు కూడా సేవ చేస్తున్నాడు ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి హాస్పిటల్ ఇవన్నీ చేస్తా ఉన్నాం ఇసోటి లీడర్ దొరకడమ్మా దొరకడు దొరకడు మళ్ళీ లీడర్ దొరకడు కోపంలో చెప్తున్నా గత ముప్పై సంవత్సరాల సంది కూడా మీరు పెద్ద పెద్ద లీడర్లను చూసిండ్రు ఎమ్మెల్యేలను చూసినారు ఎంతో మంది వచ్చిపోయారు కానీ ఇలాంటి మంత్రిని ఇలాంటి మనిషిని ఇలాంటి ఎమ్మెల్యేను మీరు చూడలేదు ఎందుకంటే పని చేసే మనుషులం ఏదో ఆశపడి ఏదో కాంట్రాక్ట్ల కోసమో డబ్బుల కోసం ఇలా గట్కేసా చూస్తున్నావు పద్నాలుగు అయింది ఆ ఫ్లైఓవర్ ఎవ్వరు ముట్టుకోలే నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మారేరు కానీ అది మళ్ళీ వచ్చినాకనే మళ్ళా అయింది అది కేసీఆర్ సార్ చెప్పి ఇలా నారాపల్లికి వెళ్ళి పదిహేను కోట్లు పెట్టి హైదరాబాద్ దాకా గుడి దాకా రోడ్ ఇప్పించిండు మల్లన్న మల్లన్నా మల్ల ప్రతాప్ సిర అక్కడ దాకా కూడా ఆ రోడ్ ప్రతి రోడ్ నా జీవితం కేసీఆర్ గారు మన తెలంగాణలో పన్నెండు వేల ఆరు వందల తొంభై అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామంలో ఒక డంపింగ్ గ్రేవ్ యాడు తాగునీరు సాగునీరు కరెంటు ఇవన్నీ కూడా చేసిన ఘనత క్రీడా మైదానం నర్సరీ ఇవన్నీ కూడా మన కేసీఆర్ చేసి ఇవన్నీ కూడా ఒక బిడ్డ పెళ్ళైతే మనకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు ఒక బిడ్డ మన ఆడబిడ్డ కొడుకు బిట్ట కేసీఆర్ కిట్ ఇచ్చిండు పన్నెండు వేలు పదమూడు వేలు రూపాయలు ఇచ్చిండు దళితులను ధనవంతులు చేయాలని దళిత బంధు తీసుకొచ్చిండు బీసీలకు బీసీ బంద్ తీసుకొచ్చిండు ముస్లింలకు ముస్లిం బంధు తీసుకొస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫులూకులా బైన్స్ లా ఆ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఉన్న బంధులన్నీ బంద్ చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు లీడర్లు రావాలి యాభై ఆరు సంవత్సరాలు వాళ్ళు భారతదేశం పరిపాలించారు కాంగ్రెస్ వాళ్ళ చరిత్ర అంతా తెలుసు మనకంటే కూడా పదేళ్ల ముందు వాళ్ళే ఉండరు ఇక్కడ ఒక కరెంట్ ఇవ్వలేదు నీళ్ళు ఇవ్వలేదు ఒక రెండు వందల పింఛినితురు వాళ్ళంతా ఏమి ఇవ్వకపోదు మోసం చేస్తారు మోసం మాటలు మాట్లాడతారు దగా మాటలు మాట్లాడతారు మోసపూరిత మాటలు మాట్లాడచ్చాడు ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అంటారు ఫోర్ ఫోర్టీ గ్యారంటీలు తయారు చేసిండ్రు కానీ ఒక్కటి రెండు ఇస్తున్నారు దాంట్లో కూడా కొట్లాట పెడుతున్నారు వాళ్ళు ఇయ్యరు వాళ్ళు ఇచ్చే మనసు లేదు మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి అంటాడు మాకు కాంగ్రెస్ కు ఓటేసి కేంద్రంలో మేము వస్తే ఈ ఆరు గ్యారంటీలు చేస్తామంటాడు ఎంత ఎన్ని అబద్ధాలు ఇంత ఇంత ప్రజలను చేస్తారా కానీ ప్రజలు అంతా గుర్తుపట్టుకుంటున్నారు ప్రజల డిస్కషన్ వచ్చింది కాంగ్రెస్ మోసం పోయింది మనల్ని మోసం చేసింది ప్రజలు కాంగ్రెస్ అబద్ధాలు చెప్పింది కాంగ్రెస్ అంతా మాయమాటలు చెప్పింది మనం ఇక కాంగ్రెస్ నమ్మొద్దని యాభై రోజులలోనే ప్రజలకు అంత అర్థమైపోయింది ఊరు ఊర్ల చర్చ హోటల్ హోటల్ చర్చ ప్రతి గ్రామంలో చర్చ అయ్యో మన కేసీఆర్ రాలేదు అయ్యో మనం మోసపోయినాం అయ్యో మనం ఓడిపోతాం అనుకోలేదు అని చెప్పి చర్చలు మొత్తం మొదలైపోయినాయి కాబట్టి ఇప్పటి సంధి ఉండరి గట్టిగా ఉన్నారు పెద్దగా వాళ్ళు ఉరగబెట్టేది ఏం లేదు వాళ్ళ మీద వాళ్ళ మీదనే ఆల్రెడీ వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో కూడా జోడో యాత్ర చేస్తే రాహుల్ గాంధీ అంత జోడో యాత్రలు అయిపోయింది మమతా బెనర్జీ వెళ్ళిపోయింది వాళ్ళ ఇండియాలో కూటమిలోకి వెళ్ళి ఆప్ వెళ్ళిపోయారు పంజాబ్ వెళ్ళి వెళ్ళిపోయారు నితీష్ బీహార్ వెళ్ళిపోయాడు అక్కడ ఎవ్వరు మిగిలలే ఒక్కడే మిగిలిండు రాహుల్ గాంధీ అని ఎంబడే ఎవ్వరు వస్తలేడు ఇండియా కూటమి లేదు పీట లేదంత వాళ్ళు మనని కేసీఆర్ ను ఇన్ని అభివృద్ధిలు చేస్తే మన కేసీఆర్ ను బొంద అంటారు మన బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతా అంటారు పని చేసిన వాళ్ళు బొందలు పెడుతుంటారు వీళ్ళకి ఇప్పుడు బొందలు పెట్టినప్పుడు తయారైనాడు ఆ మోడీ వీళ్ళని నిడివాడు ఇట్లా గొంతు పిస్కి పిస్కి ఫిట్ మిసుకున్నాడు విసుకుంటాడు ఆ మోడీ సంగతి వీళ్ళకి తెలుసు ఇదివరకు పోయినట్ల ఐదేళ్ళలోనే ఎనిమిది మందిని మిస్కేసిడు ఇప్పుడు ఇంకా మూడు వాకులు ఈసారి మొన్న ఎంపీ ఎలక్షన్స్ కాగానే పిసికి పిస్కి పిస్కేసాడు వీళ్ళు అనుకుంటారు పేరు మేము ఉద్దరిస్తాం ఇడా అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటారు కానీ ఏమీ చేయలేరు ఎందుకంటే కాంగ్రెస్ అంతా తెలుసు కాంగ్రెస్ ఎమ్మెల్యేల తెలుసు ఇప్పుడు గెలిచిన ఇప్పుడు ఏమంటారు మాకు ఏం అప్పులు చేసిపోయినట్టు అభివృద్ధి చేసినప్పుడు కాళేశ్వరం ఎవరు కట్టిండు నలభై ఆరు వేల చెరువులు ఇలా మే జూన్ లో నిండు కుండలెక్క ఉంటున్నాయి గలగలలాడుతున్నాయి ఎక్కడ చూసినా చేపలు మన బెస్తోళ్ళు మన ముదిరాజు సోదరులు పైసలే పైసలు పైసలే పైసలు ఇలా కుర్బోళ్లకు ఆయనతో గొర్రెలు బంధు బెస్సులకు ముదిరాజులకు చేపల బంధు ఇక అన్ని బందే ఇక మీకు ఏదో లేదు వాళ్ళు వాళ్ళ మనం ఎన్ని మనం కేసీఆర్ గారు ఎన్ని స్కీమ్లు ఇచ్చారు అవన్నీ కూడా వాళ్ళు బంద్ చేసుకుంటేనే ఉంటారు అరే దమ్ముంది కదా నాలుగు వేలు ఇస్తాను కదా ఆన్లైన్ లో మన పేమి వస్తలేదా రెండు వేలు మనం ఇస్తూనే ఉండం